Please subscribe to our YouTube channel. Like and share this video.
జలజాత ప్రభవాదులున్, జలజాత ప్రభువుడు ఎవరు? బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు. జలజాత ప్రభవాదులన్ మనములో చర్చించి భాషావళిన్ పలుకన్లేని జనార్దనాహ్వయ పరబ్రహ్మంబు. జనార్దనుడే పరబ్రహ్మము, శ్రీకృష్ణ పరమాత్మ అన్నాము ఆయన్ని. అలా నరసింహ పరబ్రహ్మము ఆయన. జనార్దన పరబ్రహ్మంబు నీ ఇంటిలో చెలియై. ఏం పుణ్యాత్ముడివయ్యా ఓ పరీక్షిన్ మహారాజా, నీ వంశములోనే కదా చెలియై మేన మరంది అయి సచివుడై. ఏం పుణ్యమండి, ఎలా పుట్టాడు? ఏదో ఆయన దేవుడు నువ్వు భక్తుడు ఇలా కాదు. చెలియై మేన మరంది అయి సచివుడై చిత్తప్రియుండై మహాఫల సంధాయకుడై చరించుట మహాభాగ్యం రాజోత్తమా. ఇంతింత పుణ్యమా, ఎంత పుణ్యాత్ముడివయ్యా నీవు మహానుభావ. ఏమి ఎంత భాగవతోత్తముడివి నీవు. ఎందుకు ఇంత భాగవతోత్తముడికి క్లేశం వచ్చింది? కలి ప్రవేశించినది. కలి ప్రవేశిస్తే ఒక దుర్మార్గుడు ఆ ధర్మధేనువును కాలితో తన్నుతూ ఉన్నాడు. ఏమిరా నిన్ను కొమ్ముల చిమ్మెనో కదిసెనో, నిన్నేమన్నా కొమ్ములతో కుమ్మిందా ఆవు? ఇటువంటి ధర్మధేనువును నువ్వు కాలితో కొడుతున్నావు. నిన్ను శాసించదం దుర్మతి, నిన్ను శాసిస్తాను, నేను పాండవ వంశజుడను, పరీక్షిన్ మహారాజును, నేను పరిపాలిస్తూ ఉండగా పరీక్షిత్తుగా పేరెందుకు వచ్చిందయ్యా? పరితః ఈక్షదే ఇతి పరీక్షిత్ అన్నాడు. మాతృగర్భములో ఉత్తరా గర్భములో ఉండగానే ఎక్కడ ఎక్కడ కుత్ర భగవాన్ అని పరమేశ్వరుడి కోసం తల తిప్పి వెతికాడట ఆయన. పరితః ఈక్షతే ఇతి పరీక్షిత్ అన్నాడు. అంత జ్ఞాని ఆయన. అటువంటి జ్ఞానమూర్తి అయిన పరీక్షిత్తు రాజేంద్రుడై రాజ్యమును శాసిస్తున్న సమయములో, ఎందుకంటే యస్మిన్ దినే కృష్ణే దివం యాతే, ఏ దినమునందైతే ఉదయము ఆయన కృష్ణ పరమాత్మ వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోయాడో తన కర్తవ్యమును పూర్తి చేసుకుని, ఆయన ఉండగా కలి ప్రవేశించడానికి వీల్లేదు. ద్వాపరయుగము పూర్తి అయి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు కలి ప్రవేశించింది. ఆ కలి ఈ దుర్మార్గమైన రూపముతో కాలితో ధర్మధేనువును తంతూ ఉన్నాడు. నిన్ను శాసించదం దుర్మతి అని కత్తి తీశాడు. ప్రభు, నన్ను అంత మరీ కోపపడకండి, నేను కూడా ఏదో మీ ఆశ్రయము వల్ల బ్రతకవలసిన వాణ్ణి, నాకేదో కొన్ని చోట్లు చూపిస్తే ఆ మూల ఎక్కడో చోటిస్తే బతుకుతా అన్నాడు. రజో వైరంచ పంచమం, కొన్ని చోట్లిచ్చాడు.
పాపము, మద్యము, స్త్రీ, మాంసము ఇలాంటి ఘోరమైన విషయాలన్నింటిలో కలి ఉంటాడు. ఇట్లాంటి చోట స్త్రీ అంటే అపార్థం చేసుకోకండి, ధర్మ ధార్మికమైనటువంటి స్త్రీ విషయంలో అనలేదు, అధార్మికమైన చోట అన్నాడు అది. అందుకని ఇక్కడ దూష్యములైన చోట అంతా కలి ప్రవేశించడానికి అర్హతలు ఇచ్చాడు. స్వామి, నువ్వు చక్రవర్తివి కదా, ఇరుగ్గా ఉంది కొంచెం, నా శరీరం చాలా పెద్దది, ఇంకా కొంచెం ఏమన్నా ఇవ్వరాదు చోటు అని అడిగాడు. అడిగితే హిరణ్యం, బంగారము, ద్యూతము ఇచ్చాడు. రెండు చోట్లు, జూదము బంగారము, ఇంకా చాలు నేను చూసుకుంటాను అన్నాడు. అని వాడు ఈయన కిరీటం పెట్టుకున్నాడు. ముందు తల మీద దూరాడు. దూరి ఆయనకు ఎప్పుడూ లేని పాపం దాహం అనిపించింది రాజుకు. ఆయన రథంలో అలా వెళ్ళాడు. ఒక ఆశ్రమం కనపడుతున్నది. ఆశ్రమం కనపడితే లోపలికి వెళ్ళాడు. చక్రవర్తి కదా, భూమండలేశ్వరుడు ఆయన. వస్తే గురువుగారు ఏదో తపస్సులో ఉంటే రాకపోయినా శిష్యులు అక్కడున్న వాళ్ళందరూ రావాలి, స్వాగతం పలకాలి, అర్ఘ్యపాద్యాదులు ఇవ్వాలి. ఇవేవీ లేవు కదా, మానవత్వము, దాహము వేస్తే మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా లేరు. ఇది ఏమి ఆశ్రమం? కోపం వచ్చింది ఆయనకి. అక్కడ మునివర్యుడు శమీకుడు తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. కూర్చుంటే కోపం వచ్చి అక్కడ చచ్చిన సర్పమును ఆయన మెడలో వేశాడు, నీ తపస్సు నువ్వు అని. ఆయన మహానుభావుడు బ్రహ్మలీనుడై ఉన్నాడు, ఆ పరబ్రహ్మయందు లీనమై ఉన్నాడు ఆయన తపోమూర్తి అయి. కాసేపటికి ఆయన కుమారుడు ఓ పిల్లవాడు వచ్చాడు. వాడు అగ్ని కణము వలె తపోజ్వాలామూర్తి అయి ప్రకాశిస్తూ ఉన్నాడు. వాడు ఎవడురా మా తండ్రి ఇంత శుచి అయి తపస్సు చేసుకుంటూ ఉంటే ఈ మృత సర్పమును వేశాడు, వాడు నేటికి ఏడవ దినంబున తక్షకదష్టుడై అని శపించాడు వాడు. ఆ పిల్లవాడు మహా తేజస్శాలి. ఆ పిల్లలందరూ హాహాహా చప్పట్లు కొడుతున్నారు. కళ్ళు తెరిచాడు ఋషి. ఏమిట్రా చేస్తున్నారు అంటే మెడలో పాము. సరే వీళ్ళు తీసేశారు. ఇట్లా ఒక దుర్మార్గుడు రాజు మీ మెడలో ఈ సర్పమును వేశాడు, వాణ్ణి నేను శపించాను అన్నాడు. అయ్యో ఎంత పని చేశావురా బాలచేష్ట, ఆయన మహాభాగవతోత్తముడే, మహానుభావుడైన రాజేంద్రుడే, ఆయన్ని శపించావా, ఎంత తప్పు చేశావు అన్నాడు. సరే ఆయన రాజ్యానికి వెళ్ళాడు. కిరీటం తీసి పక్కన పెట్టాడు. ఆయనకు పూర్వజ్ఞానము, అయ్యో అంత మహాత్ముడే శమీకుడు, మహనీయుడే, అటువంటి వాణ్ణా నేను మృతసర్పము వేసి అపవిత్రుణ్ణి చేశాను, ఎంత ఘోరము, ఎంత పాపము చేశాను అనుకున్నాడు. ఇది అనుకుంటున్నంతలో చారుడు వచ్చాడు. ప్రభు మన్నించండి అన్నాడు. చెప్పు అన్నాడు. చెప్పలేని వార్త అన్నాడు. అయినా చెప్పు అన్నాడు. చెప్పాడు, నేటికి ఏడవ దినమున మీరు తక్షక సర్పదష్టులై ఇలా అవుతారని శపించాడు ఒక బ్రాహ్మణ బాలకుడు అన్నాడు. ఆహా, నాకు తగిన శిక్షయే, ఈ శాపము అనుకున్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.